హాయ్ అండి, welcome back to our channel NaaChinniPrapancham. మన తోట అయితే వీడియో నిన్న పోస్ట్ చేశాను కదండి, అలాంటి తోటలో ఫస్ట్ హార్వెస్ట్ చేస్తున్నాను.
ఉమ్.
బ్యూటిఫుల్గా ఉంది, భలే బాగుంది. ఎంతైనా కూడా మనకు ఉన్న టైంలో తక్కువ టైం దొరికినా కూడా ఇలా గార్డెన్ మనం పెట్టుకునేసి మన బుజ్జి తోట పెంచుకునేసి హార్వెస్ట్ చేస్తే చాలా బాగుంటుంది కదా. నేనైతే ఫస్ట్ బీరకాయలు హార్వెస్ట్ చేస్తున్నానండి. మూడే మూడు బీరకాయలు వచ్చాయి, ఇంచుమించు ఒక హాఫ్ కిలో పైనే వచ్చాయన్నమాట. కర్రీ కూడా చాలా బాగుంది. అంటే బయట ఉన్న బీరకాయలు ఏంటంటే కొంచెం డ్రై అనిపిస్తుంది అనమాట. మన తోటలో పండించుకున్న కూరగాయలు అయితే మనకు బాగా జ్యూసీగా అనిపిస్తుంది, కాయ కోసేటప్పుడు తెలుస్తుంది అనమాట. మీలో ఎంతమందికి బీరకాయ కర్రీ అంటే ఇష్టము? మాకైతే బీరకాయలో పాలు పోసి చేసే కర్రీ అయితే చాలా ఇష్టం అండి. మీకు తోచినంతలో మీరు గార్డెన్ పెంచుతున్నారా? పెంచే వాళ్ళైతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి.
అయిందా?
ఇదే కాకుండా ఇంకొక హార్వెస్ట్ చేశాను, అది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఫస్ట్ హార్వెస్ట్ అయితే మాత్రం మనది బీరకాయ. ఇంకా గార్డెన్లో చాలా చాలా మొక్కలు పందిర్లు అయితే వేశానండి. ఈ కాయ చూడండి ఎంత పెద్దగా ఉందో.
తీ దీన్ని పైకి.
రీసెంట్గానే స్టార్ట్ చేశానన్నమాట. ఇంతకుముందు నేను గార్డెన్ వీడియోస్ పోస్ట్ చేసేదాన్ని, కానీ అప్పుడు ఎక్కువ చీడపీడలు వచ్చేటివి, నాకు చాలా బాధ అనిపించేది, మనం చేసిన శ్రమంతా వృధా అయిపోతుంది అని చెప్పేసి. కానీ ఈసారి అలా కాదు, బాగా వస్తున్నాయి మొక్కలు. అందుకోసమే కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి ఇంకొంచెం ఫెర్టిలైజర్స్ అవి ఇవి యూజ్ చేసేసి బాగా పెంచుతున్నాము. అది కెమికల్ ఫెర్టిలైజర్స్ కాదండి, ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ మాత్రమే యూజ్ చేసి పెంచుకుంటున్నాము. ఒక మూడు కాయలు వచ్చాయండి. ఒక కాయ అయితే వంకర టింకరగా ఉందిలేండి. ఆ వంకర టింకరగా అయినా కూడా మనకు మన తోటలో పండిన కూరగాయలు అయితే మనకు అపురూపంగా ఉంటాయి కదా. కాకి పిల్ల కాకికి ముద్దు అన్నట్టు మన తోటలో ఏ విధంగా పండించుకున్న కూరగాయలైనా కూడా భలే టేస్టీగా ఉంటాయి. మీరేమంటారు చెప్పండి? ఈ చిక్కుడు కాయలు ఎప్పుడు హార్వెస్ట్ చేస్తానని ఎదురు చూస్తున్నా, పువ్వు ఇంకా రాలేదు. ఇదిగోండి మన గార్డెన్లో ఫస్ట్ హార్వెస్ట్ బీరకాయలు. ఇంకా మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.